ఎవరి గొప్పరా మీరు సెలబ్రిటీస్?
ఆ.
సిగ్గులు లగ్గా బిగ్ బాస్కు ఉండాలి.
ఆ. ఎందుకు ఎందుకు?
ఎందుకు నేను అంటున్నా అంటే ఎవరికి పడితే వా వేసిన కొడుకులకు అమ్మాయిలకు ఇస్తారు.
ఆ.
అరే బిగ్ బాస్ మీరు మంగిలి గురించి ఇస్తారు.
మీ అక్క మీ అక్క
సింగర్ గురించి ఎందుకు? సింగర్ల గురించి మనకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి.
వాళ్ళు
నేను చేస్తాను entertainment, I like this you అని నేను అంట.
ఆ, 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 అయిపోయింది అయిపోయా అంతే.
ఎంటర్టైన్మెంట్ అయిపోయా. నేను ఏమంటానంటే ఎవరికిరా మీరు గొప్ప, ఎవరికిరా మీరు గొప్ప?
ఎవరికి చేయాలి?
ఈ రోజుని అడుగుతానా, ఎవరి గొప్పవే మీరు?
ఆ, ఆ,
సాయం చేయండి రా.
ఆ,
గుర్తుపెట్టుకోండి పేద ప్రజలారా, గుర్తుపెట్టుకోండి విద్యార్థులు, గుర్తుపెట్టుకున్న ప్రజలారా, సెన్సు సిగ్గు శరం ఉన్నాయారా మీకు?
ఉమ్. ఆ, ఉన్నాయా మీకు?
ఎవరికి పడితే నా కొడుకులకు బిగ్ బాస్ ఎంట్రింగ్ ఇస్తారా మీరు?
ఆ,
సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వండి రా.
అది
ఎవరికి పడితే నా కొడుకులకు మీరు ఇస్తారా రా entering?
అంటే big boss Bigg Boss entertainment తీసుకోవాలి కదా, సోషల్ వాళ్ళతో ఏం పని అన్న?
ఎంటర్టైన్మెంట్ ఏంటి రా బాబు?
బిగ్ బాస్ అంటే ఎంటర్టైన్మెంట్ కాదన్నా
పేద ప్రజలను ఆదుకోవాలి.
అది
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గెలిచిండు, సరే యాభై లక్షలు వచ్చినాయి తమ్ముడు, నీకు చదువుకున్నాను, ఎన్ని లక్షలు వచ్చినాయి?
ఉమ్,
యాభై లక్షలు, ముప్పై లక్షలు ఆయన దాసుకు ఇరవై లక్షలు సాయం చేసిండు.
ఉమ్.
అది కావాలరా మనకు. మొత్తం దెంగపోతే పని కావాలరా. పేద ప్రజలను ఆదుకోవాలి, విద్యార్థులను ఆదుకోవాలి, స్టూడెంట్ను ఆదుకోవాలి.
ఎక్కడ చేసిండు సార్? ఎక్కడ చేసిండు?
ఒక్క నిమిషం రా బాబు.
ఆ, ఎక్కడ చేసిండు?
అరే బాబు, మీరు మొత్తం దెంకపోడు కాదు ముఖ్యం. The boys and girls ఏమంటున్నా అంటే సోషల్ సర్వీస్ యూట్యూబ్లో ట్రెండింగ్ కాగానే వాళ్ళకి కాదురా, ఏమో నా ట్రెండింగ్ అయింది, నీ మొగన్నైనా నాకు ఓట్లు ఎత్తారు కాదు, వాడికి ఫాలో వానికి ఫాలోవర్స్ తక్కువ ఉన్నా కూడా వాడిని గెలిపియండి.
ఆ. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఎక్కడ ఎక్కడ ఎవడికి ఖర్చు పెట్టిండు భయ్? అరే
ఎందుకంటే సోషల్ సర్వీస్ ఎవడు చేస్తాడో వాడిని గెలిపియాలి.
ఇదేంది ఇరవై లక్షలు ఎవరికి పెట్టిండు?
ఒక్క నిమిషం, సోషల్ సర్వీస్ ఎవరు చేస్తారో వాడిని గెలిపియాలి.
ఆ,
ఎవరిని కడితే వానికి బిగ్ బాస్ ఎంట్రింగ్ ఇస్తా అన్న చెప్పన్న.
అన్న. సోషల్ సర్వీస్ చేయని కదా, రాజకీయం కాదు కదా అన్న.
తమ్ముడు నువ్వు రేపటి గల సెలబ్రేట్ అయితే నువ్వు సాయం చేస్తావు, నేను చేస్తే భయవాళ్ళు కూడా సాయం చేస్తారు గొప్పడైతే.
ఆ, ఆ, ఆ.
అది కావాలి మనకి. ఎవరికి సాయం చేయాలి?
మరి నా పేరు ఎందుకు తెస్తారు?
ఏపీ తెలంగాణ పేద ప్రజలు, బిచ్చపోళ్ళు, గరీబోళ్ళు ఎవడైనా వానికి సాయం చేయాలి, అప్పుడు మనం గొప్పోళ్ళము.
ఉమ్, ఉమ్,
ఎవరికి పడితే నా కొడుకులకు, విద్యార్థులకు, స్టూడెంట్కు, సెలబ్రిటీస్కు ఎవరికి గొప్పరా మీరు సెలబ్రిటీస్?
ఆ.
సాయం చేయండి, హెల్ప్ చేయండి. ఎవరికిరా మీరు గొప్ప?
ఎవరికి చేయాలి?
ఎవరికిరా మీరు గొప్ప? ఈ రోజుని అడుగుతానా, ఎవరి గొప్పవే మీరు?
ఆ, ఆ,
సాయం చేయండి రా.
ఆ.
పేద ప్రజలకు పేద ప్రజలకు సాయం చేయండి. ఓన్గా మాట్లాడుతానా
నవమాక ఏ సీరియస్ నవమాక ఏ నవమాక ఏ నవ్వుతావు ఎందుకా?
ఎందుకు అవుతానా నువ్వు
సీరియస్గా మాట్లాడుతుంటే.
తమ్ముడు? ఆ తమ్ముడి ఛానల్ కదా ఇప్పుడు ఈ అక్క ఛానల్ ఏం ఛానల్?
ఆ, ఆ, ఆ.
You YouTube. ఇగో ఈ అక్క ఛానల్ యూట్యూబ్ ఛానల్.
ఒరేయ్.
నేను ఏమన్నా అంటే అన్న
అక్క కాదు, అన్నది అన్నది.
ఆ, అక్క అక్క
అక్కన వీళ్ళు గొప్పళ్ళు అయితే సరే, గొప్పళ్ళు అయితే గొప్పళ్ళు అయితే పేద ప్రజలను ఆదుకుంటారు వీళ్ళు.
కిందకని. ఆ, ఉమ్,
వీళ్ళు గివిలు కావాలి, గివిలు అని పెట్టరా బిగ్ బాస్ లా. ఎర్రిపుకు నా కొడుకులు, ఎర్రిపులు లేడీస్ను సెలబ్రేట్ ఎవరి గొప్పవే?
ఆ.
సామా సామాన్లు బాగున్న వాళ్ళే తీసుకుంటారు, దాని తప్పేముంది?
తమ్ముడు ఏమన్నా మళ్ళీ అడుగు తమ్ముడు.
సామాన్లు సామాన్లు.
సామాన్ల డ్యాష్ కొరుకుతా సామాన్లు అంటే ఆ వాళ్ళని తీసుకోరా, ఓరే వాళ్ళని తీసుకోరా నువ్వు.
ఆ,
వాడు సోషల్ సర్వీస్ చేస్తాడు తమ్ముడు, వాడు గరిబోడు, ఓ పేద రైతు బిడ్డ, ఎవడొక్కడు వాడు చేస్తాడు.
ఆ.
వీరు తీసుకోలేకపోతే పేద ప్రజలకు సాయం చేస్తాడు.
నన్ను ఎందుకు వేసుకుంటావు? నన్ను
ఒరే గివిల్లోను గివిల్లోను ఇగో యూట్యూబ్ ఛానల్ ఎవరికి వాళ్ళని తీసుకో, పేద ప్రజలకు సాయం చేస్తారు. గొప్ప గొప్పలను తీసుకుంటే మీకు ఏమొస్తుందిరా అన్న? నాగార్జున అన్న నేను ఏమంటున్నాను, Nagarjuna is a big boss director గారు, request Bigg Boss Bigg
ఏదండి
season nine season nine
Boss season nine director గారు అండ్ నాగార్జున గారు ప్లీజ్ రిక్వెస్ట్.
అన్న మీరు బిగ్ బాస్ చూస్తారా అన్న?
తోపులు ఒక్క నిమిషం, తోపులను మాత్రం తీసుకోకండి యూట్యూబ్లల్లో. పేద ప్రజలను
singer Ramanna singer Ramanna try చేస్తున్నాడు.
Uppal Balu big boss వస్తున్నాడు ఎట్లా?
లేలే అన్న ఒక్క నిమిషం, పేద ప్రజలను పేద విద్యార్థులను ఆదుకున్నలను సోషల్ సోషల్ మీడియా సర్వీసెస్లో మాత్రమే తీసుకోండి.
ఉమ్, ఉమ్,
ఎవరిని పడితే వాడిని కానీ తీసుకోకుండా మిలియన్లు గొప్ప కాదు, మిలియన్లు గొప్ప కాదు, మిలియన్లు గొప్ప కాదు, ఆదుకున్న వాళ్ళే తీసుకోండి అని
ఉమ్, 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 ఉమ్.
అక్క క్వశ్చన్ అడుగుతాను, అక్క క్వశ్చన్ అడుగుతాను.
కోరుకుంటున్నా. అక్క క్వశ్చన్ అక్క,
అసలు కామన్ పీపుల్ తీసుకుంటారు అసలు bigg boss season nine లో?
వాడు ఎర్రిపుగ్గాడు, వాడు ఎవడు తీసుకునేది? వాడు ఫస్ట్ ఎవడు తీసుకుంటారు వాడు?
ఆ, నాగార్జున
అన్న నాగార్జున నిన్ను ఎర్రి పెట్టుకో తీసుకో అన్న. నీ అన్న నేను గలీజు మాట్లాడలేదు, I'm talking English talking as study person అన్న తమ్ముడు నేను నేను వల్గర్గా మాట్లాడలేదు, ఆడ కుయ్యమని వేసుకోవచ్చు.
YouTube తీసుకోదు, మారిపోయింది, గ్యాన్స్ మారిపోయింది. ఆ, తమ్ముడు దెంగుతా మళ్ళా. ఆ, ఆ.
నేను ఏమంటానంటే సోషల్ సర్వీస్ను ఆదుకుని చేసి అన్న నువ్వు గొప్పనే అనుకో, ఎవరు ఆదుకుంటావు అన్న?
ఏం వేసుకుంటారు? బీఫ్ బీఫ్ కొట్టాలి. ఆ, ఆ.
ఎస్, పేదలను వాడుకున్న మాత్రమే తీసుకోండి బిగ్ బాస్.
ఉమ్, ఉమ్.
ఆ డైరెక్టర్ అన్న నాకు సిగ్గని ఉండాలి, మీకు సిగ్గని ఉండాలి.
సరే ఒక ఐదు వందలు.
ఒక్క తమ్ముడు మీకు సిగ్గని నాకు సిగ్గని ఉండాలి.
ఆ, అదేంటి ఆదుకో నువ్వు
ప్లీజ్ నేను ఏమంటానంటే బాంచాను
అన్న
అంటే చెప్పు.
నేనే తమ్ముడు.
ఉప్పల్ బాలు బిగ్ బాస్కి వస్తున్నట్టు ఎలా ఉండబోతుంది మరి?
మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఎవరు ఎవరు ఆ ఉప్పల్ బాలన్న ఓకే, మొన్నటి దాకా సోషల్ సర్వీస్ ఏదేదో ఆయన గొప్పోడు గొప్పోడు అంటలేను నేను.
తనుడు కామన్ మ్యాన్ కదా. ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు
చేసి ఐఫోన్ గిఫ్ట్ గిఫ్ట్గా తీసుకున్నాడు.
ఓకే ఐఫోన్ తీసుకొని ఏమో తీసుకొని బిట్టింగ్ ప్రమోట్ చేయలే, గుర్తుపెట్టుకో అక్క, బిట్టింగ్ ప్రమోషన్ చేయలే, బిట్టింగ్
అవును మంచోడు. ఆ, ఆ. ఉమ్, చేయలే చేయలే చేయలే. బెట్టింగ్ బెట్టింగ్
అన్న
బిట్టింగ్.
బెట్టింగ్ కాదు బెట్టింగ్.
సొంత కాళ్ళపై నిలబడ్డ అలేఖ్య చిట్టి పిక్కలు కూడా రాబోతుంది, మరి ఎలా ఉండబోతుంది?
సరిగ్గా పచ్చళ్ళు పచ్చళ్ళు.
నేను వేదాంత మీడియా గురించి మాట్లాడతా ఒకటి, సోషల్ సర్వీస్ అయితే కొందరు చేస్తారు వాళ్ళ గురించి మాట్లాడతా. పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు, పెద్ద పెద్దలు కూడా మనకన్నా పెద్దోళ్ళు అదే కాదు, సోషల్ సర్వీస్ చేస్తారు బయటకు వచ్చి, వాళ్ళు గొప్ప ఎవడిలో గొప్ప?
ఉమ్, కాదు. అవును
అలేఖ్య చిట్టి పిక్కలు గొప్ప అంటారు మరి.
అలక శెట్టి సోషల్ సర్వీస్ చేసిండా? అర్థం చేసి చేసిండు, ఎన్ని కోట్లు సంపాదించారు బాయ్.
ఏం చే
సోషల్ సర్వీస్ చేసిందే లేదా?
చేసిండు
వేదాంత మీడియా, అర్చ, ఇంకెవరు మనకు ఈ సోషల్ మీడియాలలో?
పులు పులు
నాన్ వేషన్ అన్న నేను ఏమంటానంటే నాన్ వేషన్ మన ఇండియాకి ఏం చేయలే. ఏ తమ్ముడు, నాన్ వేషన్ మన ఇండియాకి ఏం చేయలే. అవుట్ ఆఫ్ కంట్రీ పోయి ఆ కంట్రీ రేపటికల్లా మనం వెళ్ళిపోతాం, మన భార్యతో మన ఎవరితో పోతే ఆడ ఏం జరిగిపోతుందో చూపెట్టిండు, అది చాలు.
ఆటగాడు
ఓ మనీ తీసుకోండి.
ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న కూడా మంచిగా, ఇమ్రాన్ అన్న కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్.
నీ ఇన్మా ఇన్ ఇన్ ఇమ్రాన్ అన్న అనేది నాకు ఇష్టం.
ఇమ్రాన్ అన్న
ఒక్క నిమిషం పాప, ఇష్టం.
ఇమ్రాన్ అన్న.
నేను ఏమంటానంటే అన్నను ఆలోచించి తీసుకోండి, ఎందుకంటే సోషల్ సర్వీస్ అన్న ఏమో కంటెంట్ లేడు, ఎంటర్టైన్మెంట్ చేస్తాడు.
ఆ, ఉమ్, ఉమ్. తర్వాత మంగిలి, మంగిలి చెల్లి కూడా.
ఏ మంగిలేవారు బాయ్, మంగిలి గురించి ఇస్తారా సార్?
మీ అక్క, మీ అక్క
సింగర్ గురించి ఎందుకు? సింగర్ల గురించి మనకు సోషల్ సర్వీసు
వాళ్ళు మంచోళ్ళే కదయ్యా. ఆ, ఆ.
మా
అన్న బిగ్ బాస్ లోకి ఈసారి బండ్ల గణేష్ రాబోతున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది, మరి ఎట్లా ఉండబోతుంది?
Bandla Ganesh,
ఇంకా
what you one Bandla Ganesh, what you doing Bandla Ganesh?
Bandla Ganesh తెలియదా మీకు?
I I మాలూమ్ is director, okay producer, okay,
డైరెక్టరా బండ్ల గణేష్?
డైరెక్టరా
అన్ని అన్ని మిక్స్ అయినాయి. ఆ బండ్ల గణేష్ అన్న మీరు రా మీరు రాకండి, మీరు రావద్దు.
ఆల్రౌండా అంటే తేడానా?
సోషల్ సర్వీస్ మీరు ఏం చేయలే, మీరు రావద్దు అని నేను కోరుకుంటాను.
కేపాల్ కూడా రాబోతున్నాడు.
కేపాలు ఇవ్వలే, రావద్దు.
కేపాల్ తెలియదా మీకు?
ఆయన జనం ఏం చేసిండు?
ఏం చేశాడు? ఉన్న ఆస్తులు
ఒరే నేను ఏమంటానంటే సోషల్ సర్వీస్ చేయాలి, సోషల్ మీడియాలో పాల్గొనాలి, సరేనా? జై హింద్. డైరెక్టర్ గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే సోషల్ మీడియాలా సోషల్ మీడియాలా సోషల్ సర్వీస్లా ఎవరు ఎవరు హెల్ప్ చేస్తారో వాళ్ళని తీసుకోండి.
అన్న
అంతే జై.
జై హింద్.
చివరి చివరిగా మీరు సోషల్ సర్వీస్ అనగా సోషల్ సర్వీస్ స్పెల్లింగ్ చెప్పండి.
అన్న తమ్ముడు స్పెల్లింగ్ చెప్పను, నీకు చెప్పాలి, నీకెందుకు చెప్పలే నీకే తమ్ముడు ఒక్క నిమిషం నీ అన్న నీకెందుకు చెప్పాలి
ఎందుకంటే చదువుకోవాలా. నువ్వెవరు? అది అడుగు. తమ్ముడు అంటే కొట్టేస్తా. అది
ఇంగ్లీష్
అన్న? నేనేమంటానంటే ఇప్పుడు క్వశ్చన్లు ఏంటి రా ప్లీజ్ రా.
బిగ్ బాస్ లోకి వెళ్ళి డ్రీమ్ ఏమైనా ఉందా అని అడుగుతున్నా.
ఎవలకు
ఉంది.
పొరపాట్ల నేను వెళ్ళను, ఎందుకను అంత మన టాలెంట్ టాలెంట్ ఉన్నది కానీ అంత గొప్ప నేను కాదు. కానీ నేను ఏమంటానంటే అన్న ప్లీజ్ అన్న అన్న నేను మీ ఇద్దరు క్వశ్చన్ చెప్తున్నా,
ఎందుకంటే
అంటే నువ్వే
ప్లీజ్ మీరు ఎంకరేజ్ ఎవరు చేయండి. పిచ్చకుంట్ల మెసేజ్ కాదని దండం పెడతా. నేను ఏమంటానంటే సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళకు మీరు ప్రోత్సహించండి అన్న.
అంటే ఎలాంటి వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి
ఎవరికి పడతా జనాలకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి.
ఎంటర్టైన్మెంట్ షో అన్న, ఎంటర్టైన్మెంట్ షో.
నేను చేస్తాను entertainment, I like this you అని అంట ఎంటర్టైన్మెంట్ అయిపోయా.
అయిపోయింది అయిపోయా అంతే.
నేను ఏమంటానంటే ఆదుకోవాలన్నా పేద ప్రజలను, పేద ఇప్పుడు అన్న నువ్వు చదువుకున్నావు, అన్న నువ్వు చదువుకున్నావు, నువ్వు చదువుకున్నావు.
నేను చదువుకోలేను.
ఇప్పుడు మీరు ఈ ఈ సెల్లు పట్టుకుని ఇట్లా పెడతారు, మీరు నాకన్నా ఎక్కువ చదువుకున్నారు, మీకు జాబులు లేవు, ఉద్యోగాలు లేవు.
ఏం పెడుతున్నారు?
ఎవరు మీకు సోషల్ సర్వీస్ చేస్తారో వాళ్ళు కావాలి. ఎవడు పడితే వాడు ఎవడే మొగోడియా అంటే ఇక మీ మీరు మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
వాళ్ళు ఎవరు అంటున్నా, వాళ్ళు ఎవరు?
మీరు మీరు సెలెక్ట్ చేసుకొని అరే తమ్ము తమ్ముడు దేవాడ అన్న గా వేదాంత మీడియా ఒక ఛానల్ ఉన్నది, గసంటోళ్ళు సోషల్ సర్వీస్ బయటకు వచ్చి ఎవరు చెప్తారు వాళ్ళని చేయండి, సరేనా?
మేము ఎలా చేసుకుంటాం? నువ్వు ఇంత మాట్లాడినా నువ్వే చెప్పాలి కదా.
ఓం నమః శివాయ, జై హింద్.